పూల చెట్లమ్మా, పూల చెట్లు.
పూల అబ్బాయి కర్రా.
వస్తున్నా.
ఎట్లా ఇస్తున్నావు బాబు చెట్లు?
చాలా తక్కువమ్మా, తొట్టి 100, చెట్టు 100, రెండు చెట్లు కొంటే ఒక తొట్టి ఫ్రీ.
అంత రేటు ఉంది ఏంది బాబు? ఇవి పూల చెట్లా పైసల చెట్లా? అంత కాదు కానీ ఒక పెద్ద చెట్టు కొంటే చిన్న చెట్టు ఫ్రీగి.
మరీ అంత తక్కువ అంటే గిట్టుబాటు కాదేమో అమ్మా. చూస్తుంటే చీకటి అవుతుందిగా, తీసుకోండి. ఒక పెద్ద చెట్టు, మీరు అడిగిన చిన్న చెట్టు ఫ్రీ. ఒక పెద్దది, మీరు అడిగిన చిన్న చెట్టు, పెద్దది చిన్నది, పెద్దది చిన్నది, పెద్దది చిన్నది, మొత్తంగా 1 2 3 4 5, 5 జతల చెట్లు అమ్మా, అంటే 500 రూపాయలు.
500 ఇస్తా కానీ మరి నాకు ఇస్తాను 5 తోటలేవి.
నీకు ఇస్తానన్నా.
నువ్వు లెక్కల వీకా బాబు. 2 చెట్లు కొంటే ఒక తొట్టి ఫ్రీ అన్నావు, 10 చెట్లు ఉన్నాయి, మరి 5 తొట్లు ఇవ్వాలి కదా.
కరెక్టే కరెక్టే, మాట తప్పిన లెక్క మాత్రం తప్పకూడదు. కరెక్టే చెప్పారు. 5 తొట్లు కదా, ఇదిగో 5 తొట్లు.
ఇక బాబు 500. ఎట్లా బతావో ఏమో. నువ్వు ఎప్పుడు చెట్లు తెచ్చినా మా దగ్గరికే రా.
అట్లా అన్నదేంటి, నా లెక్క కరెక్టే కదా? కరెక్టే.